ఆయన శాశ్వత కాలం ఎలా వచ్చాడు అంటే ఈ యొక్క దినాలలో యేసుక్రీస్తు వచ్చిన ఆ దినాలలో ఎలా ప్రత్యక్షమయ్యాడో మీరు చూడగలిగితే ఒకసారి మీరు ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5 నుండి 8 వచనాలు ఒక్కొక్క మాటగా మనం ధ్యానిస్తున్నాం చూడండి ఒకసారి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు.
గమనించండి, ఇక్కడ గ్రంథకర్త ఫిలిప్పీయులకు ఏమో రాస్తున్న ఈ యొక్క పత్రికలో ఒక టైటిల్ ఇస్తున్నాడు అనమాట, ఒక అంశం పెడుతున్నాడు. గ్రంథకర్త ఏమని చెప్తున్నాడంటే క్రీస్తుకు ఒక మనసు ఉంది. ఆయన క్రీస్తుగా రాకమునుపు సృష్టికర్తగా, యెహోవా దూతగా, యెహోవాగా, దేవుడుగా, వాక్కుగా ఉన్న ఆయనకు ఒక మనసు ఉంది. ఆయన ఎలా వచ్చాడు అంటే క్రీస్తుగా, రాజుగా, పరిపాలకుడుగా వచ్చాడు కదా, ఆయనకు ఒక మనసు ఉంది. ఏంటి ఆయన మనసు అని అంటే కింద మాట చెప్తున్నాడు, ఆయన గమనించండి, ఆయన ఎలాంటి వాడు అంటే ఒకప్పుడు మానవుడుగా ఈ లోకానికి రాకమునుపు ఎలా ఉన్నాడు అంటే దేవుని స్వరూపము గలవాడు, యెహోవా వాక్కుగా ఉన్నాడు, యెహోవాగా కనబడుతున్నాడు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి.
అంటే పాత నిబంధనలు భక్తులకి ఆయా కాలాలలో, ఆయా సమయాలలో కొంత ఏమంటే కొన్ని రూపాల ద్వారా, కొన్ని ఏమంటే సందర్భాల ద్వారా భక్తులకి, సేవకులకు, రాజులకు, ఏమంటే ప్రవక్తలకు, యాజకులకు, ప్రధాన యాజకులకు కనబడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరు అని కొత్త నిబంధన రుజువుపరుస్తుంది చెప్పండి. ఏమని చెప్తుంది కొత్త నిబంధన? ఆయన ఎవరో కాదు, మానవుడుగా వచ్చిన క్రీస్తు అని బైబిల్ చెప్తుంది. కొత్త నిబంధన చెప్తుంది. ఏమని చెప్తుందో మరలా ఒకసారి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము ఏమంటే మరి 5వ వచనము ఆయన గురించి చెప్తున్నాడు, ఆయన గురించి పరిచయం చేస్తున్నాడు. ఆయన ఎలాంటి వాడు అంటే
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన ఇక్కడ గమనించండి, క్రీస్తు అంటే అర్థం ఏంటి చెప్పండి?
ఈ మనస్సు.
క్రీస్తు అంటే అభిషక్తుడు. ఎవరు చెప్పండి? అభిషక్తుడు. క్రీస్తు ఎవరి కొరకు అభిషేకింపబడ్డాడు అంటే ఇశ్రాయేలు ప్రజలని రాజుగా పరిపాలించడానికి అభిషేకింపబడ్డాడు. కాబట్టి ఆయనకు క్రీస్తు అంటే అర్థం ఏంటంటే అభిషక్తుడు అని అర్థం. తర్వాత క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు, క్రీస్తు యేసు అని యేసు అంటే అర్థం ఏంటి చెప్పండి? అభిషేకింపబడిన వాడు ఎలా వచ్చాడు అంటే రక్షకుడుగా వచ్చాడు. అభిషేకింపబడిన వాడు ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు రక్షించాలి. ఎవరిని రక్షించడానికి? సర్వమానవాళిని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయనకు ఒక మనసు ఉంది. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఏమని చెప్తున్నాడు చూడండి ఒక మాట.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన ఎలాంటి వాడు అంటే దేవుని స్వరూపి. ఎలాంటి వాడు చెప్పండి? ఆయన దేవుని స్వరూపి. ఆయన ఎలా ఉన్నాడు? మానవుడుగా రాకమునుపు దేవుడుగా ఉన్నవాడు. తర్వాత మాట,
దేవునితో సమానముగా ఉండుట.
దేవుని స్వరూపిగా గలవాడుగా కాకుండా ఆయన దేవునితో సమానత్వం కలిగిన వాడు. ఎలాంటి వాడు చెప్పండి? ఆయన దేవునికి సమానుడు, దేవుడు.
దేవుడికి ఏముంది చెప్పండి? దేవుడు ఎవరు చెప్పండి? అమరత్వం కలిగిన వాడు. ఈయన ఎవరు చెప్పండి? అమరత్వం కలిగిన వాడు. దేవుడు పరిశుద్ధుడు. ఈయన ఎవరు చెప్పండి? పరిశుద్ధుడు. దేవుడు ప్రేమాస్వరూపి. ఈయన ఎవరు చెప్పండి? ప్రేమ కలిగిన వాడు. దేవుడు ఏమండి సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు. ఈయన ఎవరు చెప్పండి? ఈయన కూడా సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడే. అంటే ఈయనకు ఆయనకి ఏ తేడా లేదన్నమాట.